హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒక మంచి హెల్తీ లడ్డుతో మీ ముందుకు వచ్చేసా అండి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి జొన్న పిండి అనమాట. ఈ జొన్న పిండి వచ్చి మనము జొన్నలు తీసుకొని ఇంట్లోనే మిల్లు పట్టించుకొచ్చాను ఆ పిండి. తర్వాత ఇక్కడ పల్లీలు, ఇక్కడ నువ్వులు అండి, తెల్ల నువ్వులు. ఇవి కూడా అన్నీ బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ బెల్లం అనమాట. మామూలు బెల్లం కూడా వాడచ్చు, కానీ ఆర్గానిక్ బెల్లం వాడడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత ఇది మామూలు బెల్లం కంటే ఇది హెల్త్కి అయితే ఇంకా ఇంకా మంచిది అనమాట. అందుకోసం నేనైతే ఆర్గానిక్ బెల్లం ఎక్కువ వాడుతూ ఉంటాను. అలా తీసుకొనేసి తర్వాత ఇక్కడ చూడండి, ఒక స్టీల్ ప్యాన్ తీసుకున్నాను, స్టవ్ వెలిగిచ్చేస్తూ ఉన్నాను. ఇది కొద్దిగా మందం ఉంది కదా, కొద్దిగా వేడిగానని పెట్టేసాను అనమాట. కొద్దిగా వేడైన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించుకోవాలి మనము. ఇప్పుడు ఇలా హెల్త్కి అయితే చాలా మంచిదండి లడ్డూలు వచ్చేసి. ఇక్కడ చూడండి, ఇప్పుడు పల్లీలు అయితే వేసేసుకుంటూ ఉన్నాను. స్లో మంట మీద నిదానంగా వేయించుకుంటే ఇప్పుడు మనకి పల్లీలు వచ్చేసి స్లోగా, మంట ఎక్కువ పెట్టుకోకూడదు ఫ్రెండ్స్, స్లోగా నిదానంగా వేయించుకున్నామంటే గిన అందులో లోపల వరకు వేగి మంచి స్మెల్ వస్తాయి. తర్వాత మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఒకసారి గమనించండి మీరు, ఎక్కువ మంట పెట్టి వేయించి చూడండి, అది పైన మాత్రమే నల్లగా అవుతాయి కానీ లోపలంతా వేగవు. అలాగే ఇలా స్లో మంట మీద ఒక రెండు నిమిషాలు లేట్ అయినా కూడా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇవి ఎలా అనిపిస్తాయో అవి ఎలా అనిపిస్తాయో. అందుకోసం నేనైతే ఇలాగే చేస్తానన్నమాట. స్లో మంట మీద లేట్ అయినా పర్లేదు, ఒక రెండు నిమిషాలు లేట్ అవుతుంది అయినా కూడా పర్లేదు, టేస్ట్కి చాలా మంచిగా ఉంటుంది అనమాట. అందుకోసం ఇలాగా చేస్తాను నేను. ఇప్పుడైతే చూడండి, కొద్దిగా రంగు కూడా మారింది కదా పల్లీలు, అది లోపల వరకు కూడా వేగుతూ ఉంటాయి అన్నమాట. అట్లా నిదానంగా వేయించితే. అదే మనము స్వీట్ మంట పెట్టేసామనుకో, పైన అంతా నల్లగా అయిపోతుంది, లోపలైతే వేగదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. అప్పుడు లడ్డూలు కూడా టేస్ట్ అనిపించవు మనకి. ఏమిటికైనా ఫ్రెండ్స్, పల్లీలు చట్నీకి కానీ పొడికి కానీ ఏమిటికైనా కానీ స్లో మంట మీద వేయించుకుంటేనే పల్లీలు టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నా, వేగిపోయినాయి అన్నమాట. చూడండి ఇక్కడ, ఇది పూర్వకాలంలో ఎక్కువ చేసుకుంటుండ్రు ఫ్రెండ్స్ ఈ జొన్న లడ్డులు, తర్వాత ఇవి కొర్రలు లేకపోతే రాగులు ఇలాంటివి ఇప్పుడు వాడరు, కానీ వాడాలని చెప్పి చేసిస్తుంటే. ఇక్కడ చూడండి, హీట్ అయ్యింది కదా ముందే పెనము, అందుకోసం ఇంకా వెయ్యగానే చటపటలాడుతున్నాయి అన్నమాట నువ్వులు వచ్చేసి. ఇవి కూడా కొద్దిగా ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి చటపటలు ఆడిపోతున్నాయి ఊరికే, ఇంకా ఆల్రెడీ వేగిపోయాయి చూడండి, కలర్ కూడా వచ్చేసింది. అంత మాత్రం వేయించేసుకున్నామంటే అయిపోతుంది. అవి కూడా మనం పల్లీలు చిన్న ప్లేట్లకి వేసుకోవచ్చు చల్లారే వరకు.
అవి చల్లారనిద్దాం పక్కన పెట్టేసి. ఇప్పుడు వచ్చేసి స్లోగానే పెట్టుకొని, ఇది పిండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కువ మంట పెట్టుకోవద్దండి. ఇది వచ్చేసి నెయ్యి అనమాట. నెయ్యి కొద్దిగా కరగబెట్టి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు చలికాలం కదా, ఇంకా అది గడ్డగట్టింటే కరగబెట్టి ఒక గిన్నె గ్లాసులోకి వేసేసుకున్నా. ఎంత స్లో అంటే అంత స్లో మంట పెట్టాలండి, లేదంటే వెయ్యగానే నల్లగా అయిపోతుంది పౌడర్, ఇది పిండి అంతా, జొన్న పిండి అంతా. అందుకోసం స్లో మంట మీద నిదానంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చి మంచి స్మెల్ వస్తుంది వేయించేటప్పుడు కూడా. ఆ స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. అస్సలు ఇంకెంత స్లో అంటే అంత స్లో, మరి కొద్దిగా పెట్టినా కూడా లోపల పిండి అంతా మాడిపోతుంది. అలా కాకుండా ఇలా వేయించుకోవడం వల్ల మంచి రంగు వస్తుంది, తర్వాత మంచి టేస్ట్ అనిపిస్తుంది అనమాట జొన్న పిండి. అందుకోసం నేనైతే నెయ్యి కూడా ఎక్కువ వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు చలికాలము, అందరికీ గొంతు ప్రాబ్లమ్స్ లేదా ఏదో ఒకటి ఉన్నాయి కదా, అందుకోసం నెయ్యి కూడా చాలా తక్కువ వేసాను అనమాట. ఊరికే ఒక రెండు స్పూన్లు పిండి వేగడానికి అంతే. నెయ్యి అస్సలు వేయకపోయినా పర్లేదు, కానీ కొంచెం వేసాను అంతేను, ఎందుకంటే కొద్దిగా వేస్తే రోంత అట్లా బాగుంటుంది అనేసి. అలా చూడండి, ఇప్పుడు వచ్చేసి కొద్దిగా రెడ్ కలర్ వచ్చింది చూడండి కదా, కొంచెం గోల్డ్ కలర్ అనమాట, రెడ్ కాదు గోల్డ్ కలర్ లాగా వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే ఇంకా గోల్డ్ కలర్ లాగా కనిపిస్తూ ఉంది కదా. మరి మాడిపోకుండా వేయించాలి ఫ్రెండ్స్, మాడిపోయింది అనుకో టేస్ట్ ఉండదు అస్సలు, చేదు వస్తుంది అనమాట మాడిపోతే. అందుకోసం అలా కాకుండా ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఈ లడ్డూలు వచ్చేసి మనకి కనీసం ఒక ఇరవై రోజుల దాకా నిలువ ఉంటాయన్నమాట, ఏం బా ప్రాబ్లం అనిపించదు. ఒకసారి చేసి పెట్టేసుకుంటే అయిపోయా. ఇప్పుడు మనము ఎక్కువ పనులు చేసుకుంటూ ఉంటాం కదా, ఇప్పుడు అలా ఇది చల్లారనిచ్చే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు గిన్నెలకి అనేది వేసేసుకుంటున్నా చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్నా చూడండి, చూడడానికి కూడా గోల్డెన్ కలర్ లాగే ఉంది కదా. ఇవన్నీ కలిసి ఒక ఐదు నిమిషాలు చల్లారనిద్దాము. నేనైతే ఇప్పుడు చల్లారిపోయినాయి అనమాట ఒక ఐదు నిమిషం నిమిషాలు. అందుకోసం నేనైతే మిక్సీ తీసేసుకున్నాను. ఇవి గుండు కింద రుబ్బినా ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మన గుండు లేదు కాబట్టి ఇలాగనమాట. పల్లీలు పొట్టు కూడా తీయచ్చు, కానీ పొట్టుతో వేసినా కూడా చాలా బాగుంటుంది. అందుకోసం నేనైతే పొట్టుతోనే వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు అవి తీసేసుకొని కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుందాం ఫస్ట్. కొద్దిగా అవి కచ్చపచ్చగా పట్టుకుంటే చూడండి, ఎక్కువ నున్ను కాకుండా కొంచెం లైట్గా కచ్చపచ్చగా పట్టేసుకొని తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి జొన్నపిండి కూడా చల్లారిపోయింది, అది కూడా మిక్సీలోకి వేసేస్తున్నాను. ఇలా జొన్నపిండి కూడా చల్లారింది. ఇప్పుడు బెల్లం కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చక్కెర అయితే వాడకూడదండి, బెల్లం వాడితేనే ఇవి టేస్ట్ ఉంటాయి. మళ్ళీ చక్కెర వేసి చేయొచ్చా అనుకుంటారేమో, కానీ చేయకూడదు, టేస్ట్ కూడా అనిపించదు. అందుకోసం నేనైతే ఇలానే చేస్తాను. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇప్పుడు అంతా ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇలా అయిపోయిందనమాట. ఇలా చూడండి, ఇప్పుడు ఇలా అది కచ్చపచ్చగానే కొద్ది పల్లీలు నువ్వులు తగులు తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అందుకోసం కొంచెం అలా ఇదంతా ఇప్పుడు అదే గిన్నెలోకి తీసేసుకుంటూ ఉన్నాను లడ్డూలు కట్టడానికి. ఇప్పుడు వచ్చేసి ఇలా లడ్డూలు కట్టడానికి అనేది అంతా గిన్నెలో తీసేసుకున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి కావాలి అనుకుంటే నెయ్యి కూడా వేసుకొని లడ్డు ఉంటలు కట్టచ్చు ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు కచ్చపచ్చగానే ఉందన్నమాట, అందుకోసం చూపిస్తున్నాను. అలా కూడా చేయొచ్చు, లేదు అంటే పాలు వేసి పెట్టుకోవచ్చు. చూడండి నేనైతే పాలు వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇక్కడైతే పాలు వేడి చేసి పెట్టేసుకున్నాను అనమాట. కొంచెము ఆ పాలు వేసి కూడా ఉంటలు కట్టచ్చు, లేదంటే నెయ్యితో కూడా చేయొచ్చు లడ్డులు. కానీ అదే చెప్తున్నా కదా, ఇప్పుడు కొద్దిగా గొంతు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నెయ్యి తినడం వల్ల ఇంకా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి ఇలా పాలతో అయితే రెడీ చేస్తున్నా అనమాట. ఇలా పాత వాళ్ళు ఫ్రెండ్స్, పెద్ద వాళ్ళు అమ్మమ్మలు అలా అప్పుడు అప్పుడు కాలంలో ఇట్లా ఎక్కువ చేసుకొని తినేవాళ్ళు. ఇవన్నీ నువ్వులు ఎనీ టైం పండించుకునే వాళ్ళు, బెల్లము ఎప్పుడూ ఉండేది. తర్వాత ఇంకా జొన్నలు పల్లీలు అయితే ఎనీ టైం ఇంట్లో ఉంటాయి. వాళ్ళు ఏం లేదు ఇలా చేసేసుకొని పెట్టేసే వాళ్ళ పిల్లలకు కూడా ఇలా అన్నీ ఉంటారు. ఇంకా పెద్ద పెద్దగా కడతారు ఫ్రెండ్స్ ఉంటలు. అలా ఉంటలు కట్టి ఒక బానుకు పెడుతుండ్రు అనమాట. ఇప్పుడు మనకి అవి లేవు కానీ ఒక బాన్ నిండా ఇట్లా ఉంటలు కట్టి పెట్టేస్తే అవి ఇప్పుడు పిల్లలు స్కూల్కి అట్లా వెళ్ళినప్పుడు అవి కవర్లోకి వేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే గిన్న స్నాక్స్ అని బిస్కెట్లు అంట అవి ఇవి ఇస్తాం కదా మనము, అలా కాకుండా ఇలాంటి ఫుడ్ ఇచ్చేవాళ్ళు. అందుకోసమే మనము ఇంత హెల్తీగా ఉన్నామన్నమాట. అప్పుడు మన అమ్మలు అలా ఇచ్చి ఇప్పుడైతే ఎవరు ఇవ్వరు కదా. మామూలుగా అన్ని పిల్లలు ఏంది కురుకురే లేదా బయట తెచ్చుకునే బిస్కెట్స్ అలా స్నాక్స్ ఏదేదో తింటూ ఉంటారు. అలా కాకుండా ఫ్రెండ్స్ ఇలా తయారు చేసి ఇవ్వండి అందరూ. ఇలా ఇవ్వడం వల్ల మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి రెండుసార్లు అలవాటు చేయండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ ఎంత బాగుంటుందో హెల్త్కి అంత మంచిదండి. ఇప్పుడు మిగతా స్నాక్స్ అలాంటివి వాడకుండా ఇలా ట్రై చేసి ఇవ్వండి. చూడండి ఇలా అన్ని వంటలు అయితే కట్టేస్తున్నా అనమాట. ఇప్పుడు ఇలా అన్ని పాలు వేసి వంటలు కట్టేసుకుంటే అయిపోయాయి. వంటలు కట్టేసుకొని మనం ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే ఒక ఇరవై రోజుల దాకా నీళ్ళు ఉంటాయన్నమాట. మనం రొట్టె కాకుండా ఇలా కూడా చేయొచ్చు. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే గిన లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది మంచి సపోర్ట్ ఇస్తున్నారు మన ఛానల్కి. చూడండి ఇప్పుడైతే అన్నీ ఇలా రెడీ అయిపోయినాయి. తప్పకుండా హైప్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. అందరూ మీరందరూ సపోర్ట్ ఇవ్వబట్టే నేను ఇంత దూరం వచ్చాను. ఇంకొద్దిగా కూడా సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైప్ అయితే తప్పకుండా ఇవ్వండి.